ఈ అమ్మాయి చిన్న అమ్మాయి, ఈ అమ్మాయిని కొడితే కొంచెం ఇంగిత జ్ఞానం ఉందా? గోవింద్ రెడ్డి సిఐ గారు, అనిల్ ఎస్ఐ గారు పక్కా కోర్టుకి ఇస్తాం మేము, ఎట్టి పర్సెంట్ వదిలిపెట్టాం మేము. వాళ్ళు మీ పని చెప్తున్నారు. మహిళలను చూడకుండా కొడతావా అనిల్ కుమార్ ఎస్ఐ గారు? ఇదేనని పద్ధతి? ఏ చట్టం చెప్పింది నేను కొట్టుమని? ఏ ప్రభుత్వం చెప్పింది నేను కొట్టుమని? మహిళలను కొట్టే అధికారం ఎవడిచ్చింది నీకు? ఏ ఆఫీసర్ ఇచ్చింది నీకు అధికారం కొట్టే అధికారం? గా అమ్మాయిని తీసుకొని కొడతావు నువ్వు. మహిళల విషయంలో ఎంత అసభ్యంగా చెప్పరాదని మీడియా వాళ్ళు చెప్తున్నారు, నాకే బాగా అనిపిస్తుంది. మీడియా చెప్పరాదు అది, మీడియా చెప్పరాదు అది, చెప్పరాని విధంగా హింసిస్తున్నారు వాళ్ళని మహిళలను. రాచరికం ఐదవన్నా, రాచరికం ఐదవన్నా, రజాకారుల పాలన ఐదవన్నా. ప్రభుత్వం నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. ఎవరు తప్పు చేస్తే వాళ్ళు చర్యలు తీసుకోవాలి, ఎవరు తప్పు చేస్తే వాళ్ళు చర్యలు తీసుకోవాలి. చట్టం అందరు సమానమే, కానీ చట్టం కొందరు చుట్టమైతే ఎవరు భరించడీరా, సహించమేము. ఎస్ బాగా చెప్తా వస్తాం, ఎందుకు రావద్దు? మీరు వాళ్ళ కొమ్ము కాస్తున్నారు, లక్షలు కల్పిస్తున్నారు. ఇవాళ మా వాళ్ళని తీసుకుపోయి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి 307 కేసులు పెట్టి లోపడేస్తే, అరే పసిపిల్లగాడు ఉన్నాడు సార్, పాలు తాగే పిల్లలు ఏడుతుండు సార్, పసిపిల్లగాడు ఏడుతుండు సార్ పాలు తాగడానికి. వాళ్ళ అమ్మ సగం కాలిపోయింది సార్, 80% కాలిపోయింది సార్. ఆమె ఆరోగ్యం మంచిలేదు సార్, ఇట్లా చేతులు వచ్చినాయి సార్. మీకు కూడా పోలీసు అధికారులు, కొంతమంది అధికారులు ఈ కొమ్ము కాస్తున్నారు, మీ కుటుంబాలనే కదా, మీ కుటుంబాలనే కదా. వాళ్ళు చూస్తే జాలి అనిపిస్తలేదా? వాళ్ళు చూస్తే బాధ అనిపిస్తలేదా? ఇంకా పసిపిల్లని చూస్తే కనీసం వదిలిపెట్టాలి ఏమైనా?